తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్ల గ్రామంలో అంతర్జిల్లా దొంగలను నిడదవోలు పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ PVG Tilak వివరాలను media కు తెలిపారు.
ఈ 14/8/2025 తారీఖు రాత్రి, అంటే తెల్లారితే 15వ తారీఖు రాత్రి మనకి సంసిగూడెం మండలం సంబంధించి తాడిమల్ల గ్రామంలో మెయిన్ రోడ్ మీద ఒక ఎస్బీఐ ఏటీఎం చోరీ ప్రయత్నం ఒకటి జరిగిందండి.
వెళ్ళిపోద్ది వెనకరా.
ఎస్బీఐ ఏటీఎం బ్రేక్ చేసి అందులోని క్యాష్ని దొంగతనం చేయడానికి కొంతమంది దుండగులు ప్రయత్నించారు. దాని మీద మనం సంసిగూడెం పోలీస్ స్టేషన్లో crime number 99 of 2025 under section 324 clause 4 304A read with 62 BNS ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కేసు దర్యాప్తులో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లా SP sir Shri D Narasimhakishore sir ఉత్తర్వుల ప్రకారం మన additional SP crime sir L Arjun sir పర్యవేక్షణలో కొవ్వూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన సంసిగూడెం ఎస్ఐ గారు, మన నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు జగన్ గారు, ఒక మా క్రైమ్ స్టాఫ్ ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఈ నేరస్తుల గురించి ఎంక్వైరీ చేసిన భాగంగా ఈరోజు ఉదయం 11 గంటలకు తాడిమల్ల సెంటర్ వద్ద ఇద్దరు నేరస్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. కోలా అభిషేక్ అలియాస్ నవీన్ కుమార్, ఇతనిది నిడదవోలులోనే ఉంటున్నాడు. క్షత్రియ క్యాస్ట్ అగ్నికుల క్షత్రియ, వాటర్ ట్యాంక్ రెండో వీధిలో బాలాజీ నగర్ దగ్గర ఉంటాడు. ఇంకో అతని పేరు గుద్దాటి రాజు, తండ్రి మాణిక్యం, ఇతను 28 సంవత్సరాలండి. ఇతని సొంతూరు పాయకరావుపేట. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా గతంలోని వీళ్ళ మీద ఒక్కొక్కరి మీద 30 కేసులు ఉన్నాయి. వీళ్ళు వైజాగు, పెందుర్తి, మర్రిపాలెం, కంచరపాలెం, అటు ఇంకా పోతుల మల్లయ్యపాలెం, విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా వీళ్ళు నేరాలు చేశారు. వీళ్ళ అమ్మో ఏంటంటే ఇంటి నేరాలు చేస్తారు, వైన్ షాప్స్ రాత్రిపూట వాచ్మెన్ లేని వైన్ షాప్స్ చేస్తారు. నెక్స్ట్ కిరాణా కొట్లు, షట్టర్లు, కిరాణా కొట్లు, ఫ్యాన్సీ స్టాల్స్, వీటిలోని సెక్యూరిటీ లేని చోట వీళ్ళు నేరాలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఇదే విధంగా గతంలోని ఒక్కొక్కరు కూడా 30 నేరాల వరకు పాల్గొన్నారు. ఇందులో కోలా అభిషేక్ అలియాస్ నవీన్ అనే అతని మీద కంచరపాలెం, వైజాగ్ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో వీళ్ళు గతంలోని 2024 సంవత్సరం అక్టోబర్ నెలలో వైజాగ్ లిమిట్స్లో నేరం చేసి అక్కడ జైలు చేసి నవంబర్ నెలలో జైలు నుంచి రిలీజ్ అయ్యారు. అప్పటి నుంచి కూడా మొన్నటి వరకు సుమారు వీళ్ళు ఒక 7 నేరాలు చేశారండి. ఇవన్నీ కూడా ఒక పెందుర్తిలో 2 నేరాలు, పాడేరులో వైజాగ్ రూరల్ పాడేరులో ఒక నేరం, బి మాడుగుల్లో ఒక నేరం, మండపేట రూరల్లో ఒక వైన్ షాప్ దగ్గర 3,80,000 వైన్ షాప్లో దొంగతనం చేశారు. అట్లానే మన రాజానగరం దగ్గర కూడా వైన్ షాప్లో దొంగతనం చేశారు. రీసెంట్గా మన సమిసిగూడెం తాడిమల్ల దగ్గర ఏటీఎం దొంగతనం చేశారు. వీళ్ళు ఇంతకుముందు షట్టర్లు, వైన్ షాపులు, ఇల్లు నేరాలు చేసేవారు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి ఏటీఎం ఎలాగ తెరవాలనేది వీడియో చూసి ఏటీఎం నేరాలు చేయడం కూడా ప్రారంభించారు. దానిలో భాగంగా మన సంసుగూడెం దగ్గర నేరం చేయడం జరిగింది, అటెంప్ట్ చేయడం జరిగింది. అది పూర్తిగా ఎగ్జిక్యూట్ కాకపోవడం వల్ల అందులోని క్యాష్ ఏం పోలేదు. అంటే వీళ్ళు ఈ నేరాలు చేసి వచ్చిన క్యాష్ అంతా కూడా వీళ్ళు జలసాలకి ఖర్చు పెట్టుకున్నారు. అట్లానే వీళ్ళు టెంపుల్ అఫెన్సులు కూడా చేస్తారు. పెందుర్తిలో ఒక అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. అట్లానే పాడేరులో కూడా అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. పెందుర్తిలో గతంలో అక్కడ దొంగతనం చేసినప్పుడు పోలీసులు ప్రాపర్టీ రికవర్ చేసుకున్న తర్వాత పోలీసుల నుంచి పారిపోయారు. అట్లానే పాడేరులో దొంగతనం చేసిన అమ్మవారి దాంట్లో గోల్డ్ కంచరపాలెంలోని వైజాగ్ బాలాజీ జ్యువెలర్స్ అనే షాప్లో అమ్మారు. రెండోదేమో వెండి వచ్చి మనీ అని చెప్పి వీళ్ళ రిలేషన్లో ఉన్న అమ్మాయికి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాపర్టీ అనేది రికవరీ చేయాలి, కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తారు. సో వీళ్ళు ఈ ముద్దాయిలు కనుక మళ్ళీ ఏటీఎం నేరాలు చేయడం ఒకటి ప్రారంభించారు. మనం సకాలంలో వెంటనే ప్రాపర్గా ఎంక్వైరీ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా దీని ద్వారా మన ఎస్ఐలు ఇద్దరు కూడా నా నేతృత్వంలోని క్రైమ్ టీము వీళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయిని పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి అయితే ఉన్న క్యాష్ అంతా, ఈ షాపుల్లో చేసిన క్యాష్ అంతా కూడా ఖర్చు పెట్టడం జరిగింది. గోల్డ్ అయితే మాత్రం కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తున్నారు. అంటే ఈ ఇద్దరు ముద్దాన్ని పట్టుకోవడం ద్వారా ఇంకా మరిన్ని నేరాలు జరగకోకుండా మనం నివారించగలిగాము. లేదంటే ఇంకా ఏటీఎమ్స్ అనేవి వీళ్ళు నేరం చేయడం ప్రారంభించారు. వీళ్ళు కానీ దొరకకపోతే ఇంకా చాలా వరకు ఏటీఎమ్స్ చేసేవారు. వీళ్ళిద్దరిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన మన సంసుగూడెం ఎస్ఐ గారు, అలాగే మన జగన్మోహన్ రావు గారు నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు, ముఖ్యంగా మన క్రైమ్ టీంకి సంబంధించి మన కానిస్టేబుల్ రెహమాన్ PC 2548, అట్లానే సాంబయ్య PC 766, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.